ध्यान से सुने, ये बच्चा बिल्कुल डेड था जब यहां पर आया है। हालेलुया।
हालेलुया।
और आपको बोल रहा हूं कि सच में ईश्वर है, डॉक्टर ने इसको चेक करके भेज दिया। ये काफी समय से डेड बॉडी लेकर आए हुए हैं यहां पर।
आमीन।
ये पवित्र आत्मा है, ताली बजा दे।
చచ్చిపోయిన శవాన్ని బతికించినటువంటి అన్ని అద్భుతమైనటువంటి మిరాకుల్స్ ఉన్న వీడికి వీడి సొంతంగా కాలు విరిగితే మాత్రం హాస్పిటల్కి వెళ్ళి రాడు కట్టించుకున్నాడు.
జిరాక్పూర్కు చెందిన ఒక మహిళ బాజిందర్ సింగ్ తనపై అత్యాచారానికి పాల్పడ్డాడని 2018లో పోలీసులకు ఫిర్యాదు చేసింది. విదేశాలకు తీసుకెళ్తానని ఆశపెట్టి బాజిందర్ సింగ్ తనను ఇంటికి ఆహ్వానించాడని, అక్కడ తనపై లైంగిక దాడికి పాల్పడి ఆ దృశ్యాలను రికార్డ్ చేశాడని బాధితురాలు ఆరోపించింది. బాజిందర్ సింగ్ డిమాండ్లకు అంగీకరించకపోతే ఆ అశ్లీల వీడియోను సామాజిక మాధ్యమాల్లో పోస్టు చేస్తానని బెదిరించినట్లు బాధితురాలు తెలిపింది. బాధితురాలు ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు చేసిన పోలీసులు ఇటీవల ఢిల్లీ ఎయిర్పోర్ట్లో బాజిందర్ సింగ్ ను అరెస్టు చేశారు. అనంతరం విచారణ జరిపిన కోర్టు సదరు పాస్టర్ను దోషిగా తేల్చి జీవిత ఖైదు విధించింది.
బైబిల్ పట్టించేటువంటి వీడే, ఒక కార్పొరేట్ పాస్టర్ వీడే ఇలా ఆడపిల్లల ముందు వీడి బిహేవియర్ ఉంది. పాపం చర్చీల పేరుతో, ప్రార్థనల పేరుతోటి తీసుకెళ్లి వాళ్ళిద్దరిని, ఇద్దరు అమ్మాయిల్ని, 14 ఏళ్ళ అమ్మాయిని, 17 ఏళ్ళ అమ్మాయిని వాళ్ళ పేరెంట్సే కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ యాక్సెప్ట్ చేసినటువంటి కేరళ పోలీసులు వాళ్ళని ఎమ్మట అరెస్ట్ చేశారు.
எப்படி போடு? தன்னா நன்னே தன்னை தன்னா நன்னே. 500 இல்ல,
500 இல்ல,
1000 இல்ல,
1000 இல்ல,
ஆனாலும் வீட்டுல குறையே இல்ல,
ஆனாலும் வீட்டில குறையே இல்ல.
வெட்கப்பட்ட இந்த நாகர்கோவிலில்
வெட்கப்பட்ட நாகர்கோவிலில்
கீர்த்தியும் புகழ்ச்சியும் ஆக்கினாரே.
கீர்த்தியும் புகழ்ச்சியும் ஆக்கினாரே.
சிங்கு வார்த்தையினால் நீ சொன்னதெல்லாம் கரங்களினால்
அதெல்லாம் இது நிறைவேற்றினீர். வார்த்தையினால் சொன்னதெல்லாம் உம் கரங்களினால் இது நிறைவேற்றினீர். நன்றி சொல்வோம் உயிருள்ளவரை, ஒன்று குறையாமல் காத்திடும் வல்லவரை.
நன்றி நன்றி சொல்வோம் குறையாமல்.
நன்றி நன்றி சொல்வோம் உயிருள்ளவரை, ஒன்று குறையாமல் காத்திடும் வல்லவரை.
ஒன்று செய்யப்பப்பா எப்பப்பா
எப்பப்பா எப்பப்பா
எப்பப்பா எப்பப்பா சொல்லு.
எப்பப்பா எப்பப்பா
எப்பா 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 எப்பா
எப்பா எப்பா எப்பா எப்பா எப்பா
சொல்லு. நன்றி சொல்லி உம்மை பாட வந்தோம், உம் காருண்யத்தை எண்ணி போற்ற வந்தோம். சொல்லுங்க,
நன்றி சொல்லி உமை பாட வந்தோம், உம் காருண்யத்தை எண்ணி போற்ற வந்தோம்.
உம் காருண்யத்தை வார்த்தையினா.
నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. కొత్తగా ఏమన్నా మన ఛానల్ చూస్తే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ కూడా మీరు యాక్టివేషన్ చేసి పెట్టుకోండి. అట్లాగే మన ex christian ఛానల్లో రిలీజ్ అయినటువంటి ఒక ex christian బుక్లెట్ అనేది మీకు అందుబాటులో ఉంది. అంటే అసలు క్రైస్తవ సిద్ధాంతాలు ఏంటి, ఆ సిద్ధాంతాలు మనం ఎలా క్వశ్చన్ చేయొచ్చు అనడానికి అందరికీ ఈజీగా అర్థమయ్యే రీతిలో మన బుక్లెట్ అనేది అందుబాటులో ఉంది. స్క్రీన్ మీద కనిపిస్తుంటే నెంబర్ ద్వారా మీరు తెప్పించుకోవచ్చు. అట్లాగే ఈ బుక్లెట్ కూడా అతి త్వరలో ఇంగ్లీష్లో రాబోతుంది. మీలో ఎవరికైనా కావాలనుకుంటే ఒకసారి మాకు ఇన్ఫార్మ్ చేయండి, సేమ్ నెంబర్, ఓకేనా. ఇంకా మన విషయంలోకి వెళ్తే, సో ఇప్పుడు దేశవ్యాప్తంగా ఈ క్రైస్తవ మతం పేరిట ఈ యొక్క పాస్టర్లు చేసినటువంటి ఈ యొక్క అరాచకాలు ఎప్పటికప్పుడు మీ ముందు బయట పెట్టినటువంటి ఛానల్ అనేది మాకు చాలా తక్కువగా ఉంటాయి. అందులో మన ex christian ఛానల్ ఒకటి. ఈ ఛానల్ను మీ తోటి మీ ఫ్రెండ్స్ అందరికీ పరిచయం చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న లేదో ఒకసారి చెక్ చేయండి. ఇంకా మనం విషయంలోకి వెళ్తే, పాస్టర్లు ఎంత అరాచకానికి దిగజారుతున్నారు, ఎలాంటి మోసాలు చేస్తున్నారు అనేది మీకు ఈ వీడియోలో చాలా స్పష్టంగా అందరికీ అర్థమవుతుంది. అంటే ఇప్పుడు నేను మీకు పరిచయం చేసే పాస్టర్లు వచ్చేసి వాళ్ళు చిల్లర చితక చెంచా పాస్టర్లు అయితే కాదు. సభలు పెడితే వేలాది మంది, లక్షలాది మంది భక్తులు వచ్చేటువంటి కార్పొరేట్ పాస్టర్లు అనమాట. కోట్లు కోట్లు సంపాదించుకున్నారు అది తక్కువ కాలంలోనే. పాస్టర్లు అంటుంటారు తక్కువ కాలంలోనే. అంటే ఎంత ఈజీగా వీళ్ళ ట్రాప్లో పడిపోతున్నారు, ఎట్లాంటి మోసాలు చేస్తూ ఉన్నారు అనడానికి ఈ ఒక వీడియో అనేది మీకు ఎగ్జాంపుల్ అవుతుంది. అంటే ఇప్పుడు ఈ యొక్క క్రైస్తవ పాస్టర్లు అందరూ కానీ క్రైస్తవ వాళ్ళందరూ ఏమంటారు అంటే, బైబిల్ని ఫాలో అయిన తర్వాత, అంటే బైబిల్ ఫాలో అయితే మేము తాగుబోతు అంటే బైబిల్ ఫాలో అవడానికంటే ముందు వీళ్ళు సువార్తల పేరుతో గ్రామంలో ఏం చేస్తారు, మేము తాగుబోతులను మారుస్తాం, వ్యభిచారులను మారుస్తాం, దొంగలను మారుస్తాం, హంతకులు మారుస్తాం అని చెప్పేసి ఒక నాలుగు ఒక స్టాకు డైలాగులు పెట్టుకొని వీధి సువార్తలు అంటే వీళ్ళు తిరుగుతూ ఉంటారు అనమాట. ఆ తిరిగే వీళ్ళు, ఆ బైబిల్ను ఫాలో అవుతున్నటువంటి వీళ్ళు, వీళ్ళ అధినేత పాస్టర్లే ఇంత అరాచకానికి దిగజారుతున్నారు. అంటే బైబిల్లో పాటిస్తూ, బైబిల్ ప్రచారం చేస్తూ పాస్టర్ స్థాయిలో ఉండి కూడా తాగుతున్నారు, వ్యభిచారంలోకి చేస్తున్నారు, అమ్మాయిలను కూడా, మైనర్ అమ్మాయిలను కూడా చూడకుండా ఇలాంటి చేస్తున్నారు అనడానికి ఈ వీడియో మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ అవుతుంది. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఒక నిర్ణయానికి రండి. ఇప్పుడు నేను మీకు పరిచయం చేసే పాస్టర్ వచ్చేసి వీడు పంజాబ్లో ఉంటుండే. వీడి పేరు వచ్చేసి బాజిందర్ సింగ్. వీడు పాస్టర్గా వీడు ఏం చేసేటాడు అంటే ఎంతో మందికి క్యాన్సర్లు నయం చేసేటోడు. సేమ్ ఎట్లాగా మన బెల్లంపల్లి ప్రవీణ్ గారు ఎలాగైతే క్యాన్సర్లు, ఎయిడ్స్లు, ఇంకా డాక్టర్లు కూడా తగ్గించలేని భయంకరమైనటువంటి జబ్బులు తగ్గించేటోడు అనమాట. ఇంకా అంత మాత్రమే కాదు, చచ్చిపోయిన శవాలను కూడా లేపెట్టాడు. ఒకసారి వాటన్నిటికీ కొన్ని ఉదాహరణలు మీకు చూపిస్తాను చూడండి.
ये देखो कितने साल से परेशान है ये, 3 साल से कोढ़ जैसी बीमारी है।
3 साल से
क्या
चल नहीं सकता है, डॉक्टर जवाब दे रहा है, इलाज नहीं हो रहा है इसको। मैं चाहती हूँ ये चर्च ठीक हो जाए।
हाथ उठाओ और प्रेयर करो, बोलो यीशु आज ये जो नहीं चल सकता वो चले, जो नहीं काम कर सकता वो करे। जो डॉक्टर ने जवाब दे दिया है, परमेश्वर आज आजाद हो जाए यीशु के नाम में, यीशु मसीह के नाम में। इसी समय यीशु मसीह ने कहा अपनी खाट उठा और चल फिर। शाबाश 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 शाबाश।
Jesus,
Glory to Jesus.
Wow, amazing healing. 5 years paralysis and leprosy problem completely healed by the prayers of Prophet Bajinder Singh Ji. अगर आप भी अपने शहर में क्रूसेड कराना चाहते हैं प्रॉफिट जी के द्वारा, तो आप
ओ तेरे बंदे तुझे छूना चाहते हैं, ओ तेरे बंदे तुझे छूना चाहते हैं, ओ तेरे बंदे तुझे छूना चाहते हैं, तेरे बंदे तुझे छूना।
చూసారు కదా, అంటే నడవలేని స్టేజ్లో ఉండి కూడా, అంటే శవంలాగా చచ్చిపడిన వాళ్ళు కూడా అనేక రకాల రోగాలతో రుగ్మతలతో ఉంటే అట్లాంటి వాళ్ళని తీసుకుని వస్తే స్టేజ్లో జనాలందరూ చూస్తూ ఉంటే అప్పటికప్పుడు ప్రార్థనలు చేసి ప్రేరాలు వేసి స్పాట్లోని జనాలందరూ కూడా చూస్తుంటే లేచి పరిగెత్తుతున్నాడు అనమాట. ఓకేనా? సో ఇంకా ఇది ఇంతటితో అయిపోలేదు. ఒక చచ్చిపోయిన శవాన్ని కూడా, అంటే ఒక శవాన్ని తీసుకొని వస్తే ఆ శవాన్ని కూడా స్టేజ్లో అందరూ చూస్తూ ఉంటే ఆ శవానికి కూడా ప్రార్థన చేసి అందరి ముందు బతికించాడు అనమాట. ఒకసారి ఆ చిన్న వీడియో క్లిప్పింగ్ కూడా చూడండి.
किसी के बच्चे की जान वापिस आ जाए, कितने लोग खुश हैं? कहें कहें कहें, आप दुआ करें, दुआ करें, हर एक व्यक्ति, हर एक व्यक्ति दुआ करे।
जी हाँ लगाएंगे, चक्कर लगाएंगे, जी हाँ चक्कर लगाएंगे, चक्कर लगाएंगे, जी हाँ चक्कर
जाओ यीशु मसीह नासरी के नाम से, मौत के दूतों जाओ यीशु मसीह नासरी के नाम से, मौत के दूतों जाओ यीशु मसीह के सामर्थ्य नाम से।
लगाएंगे, जी हाँ चक्कर लगाएंगे, चक्कर लगाएंगे, जी हाँ चक्कर लगाएंगे, चक्कर लगाएंगे, जी हाँ चक्कर लगाएंगे, चक्कर लगाएंगे, जी हाँ चक्कर लगाएंगे। साथी बीमारी सब पता पाएंगे, यहोवा के नाम के नारे लगाएंगे, चक्कर लगाएंगे, चक्कर लगाएंगे, जी हाँ चक्कर लगाएंगे, चक्कर लगाएंगे, जी हाँ चक्कर लगाएंगे, चक्कर लगाएंगे।
अपने हाथों को उठाकर ताली हो जाए सभी जोर से।
नाम के नारे लगाएंगे, यहोवा के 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 नाम के नारे लगाएंगे, यहोवा चक्कर लगाएंगे, जी हाँ चक्कर लगाएंगे, चक्कर लगाएंगे, जी हाँ चक्कर लगाएंगे, चक्कर लगाएंगे, जी हाँ चक्कर लगाएंगे। भी टूटेंगे, टूटेगी दीवारें, बंधन भी टूटेंगे, जकड़े भी छूटेंगे, मसा जब छाएगा जकड़े भी छूटेंगे, मसा जब चाहे जकड़े भी छूटेंगे, जब चाहे चक्कर लगाएंगे, जी हाँ चक्कर लगाएंगे, जी हाँ चक्कर लगाएंगे, चक्कर लगाएंगे।
ध्यान से सुने, ये बच्चा बिल्कुल डेड था जब यहाँ पर आया है। हालेलुया।
हालेलुया।
और आपको बोल रहा हूं कि सच में ये पवित्र आत्मा ही इसके बाप के आंसू बता रहे हैं। ये इसकी दादी है। हाँ जी, ये परमेश्वर ने मरे हुए को जिंदा किया। ताड़ी बजाएंगे। हालेलुया। आप देख रहे हैं इसकी आंखों को। हालेलुया। ये परमेश्वर है। डॉक्टर ने इसको चेक करके भेज दिया। ये काफी समय से डेड बॉडी लेकर आए हुए हैं यहाँ पर।
आमीन।
ये पवित्र आत्मा है। ताड़ी बजा दे।
हालेलुया।
పాస్టర్ యొక్క బాజిందర్ సింగ్ యొక్క మిరాకిల్స్. సో ఇప్పుడు వీడు ఎటువంటి వాడు, వీడు ఎంత కిరాతకుడు అంటే, ఒక అమ్మాయిని చర్చికి వచ్చే ఒక అమ్మాయిని నిన్ను విదేశాలకు తీసుకెళ్తా అని చెప్పి నమ్మించి మోసం చేసి, ఆ తర్వాత అమ్మాయిని శారీరకంగా వాడుకొని అవన్నీ కూడా సెల్ ఫోన్లో వీడియోలు తీసి బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేశాడు. ఆ వీడియోలను చూపించి నువ్వు నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు నా పక్కలోకి రావాలని చెప్పేసి అమ్మాయిని బ్లాక్మెయిల్ చేసి అమ్మాయిని ఎలా కావాలంటే అలా వాడుకుంటున్నాడు. సో దానికి సంబంధించి అమ్మాయి కొంచెం ధైర్యం చేసి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది. ఆ కేసు వచ్చేసి 2018లో పెట్టింది. పాపం అప్పటి నుంచి కోర్టు చుట్టూ న్యాయం కోసం తిరుగుతూనే ఉంది, పాపం ఫైట్ చేస్తూనే ఉంది. ఫైనల్గా అనేది ఆమెకు జడ్జిమెంట్ అనేది వచ్చింది.
జిరాక్పూర్కు చెందిన ఒక మహిళ బాజిందర్ సింగ్ తనపై అత్యాచారానికి పాల్పడ్డాడని 2018లో పోలీసులకు ఫిర్యాదు చేసింది. విదేశాలకు తీసుకెళ్తానని ఆశపెట్టి బాజిందర్ సింగ్ తనను ఇంటికి ఆహ్వానించాడని, అక్కడ తనపై లైంగిక దాడికి పాల్పడి ఆ దృశ్యాలను రికార్డ్ చేశాడని బాధితురాలు ఆరోపించింది. బాజిందర్ సింగ్ డిమాండ్లకు అంగీకరించకపోతే ఆ అశ్లీల వీడియోను సామాజిక మాధ్యమాల్లో పోస్టు చేస్తానని బెదిరించినట్లు బాధితురాలు తెలిపింది. బాధితురాలు ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు చేసిన పోలీసులు ఇటీవల ఢిల్లీ ఎయిర్పోర్ట్లో బాజిందర్ సింగ్ను అరెస్టు చేశారు. అనంతరం విచారణ జరిపిన కోర్టు సదరు పాస్టర్ను దోషిగా తేల్చి జీవిత ఖైదు విధించింది.
2022లో కూడా ఇంకో కేసు అనేది నమోదైంది. అంటే అనారోగ్యంతో బాధపడుతున్న ఒక అమ్మాయికి నేను ప్రార్థన చేసి న్యాయం చేస్తానని చెప్పి నమ్మించి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర కూడా డబ్బులు తీసుకొని ఆ తర్వాత అది రోగము ముదిరిపోయి ప్రాణాపాయ స్టేజ్ లో ఉంది, అంటే నా కూతురికి కారకుడు ఈ పాస్టర్ వల్లనే అని చెప్పేసి కూడా ఒక కేసు కూడా నమోదైంది. 2023లో కూడా ఇంకో కేసు పడింది. ఇంకొక అమ్మాయి కూడా నన్ను ఇలా మోసం చేస్తున్నాడు, శారీరకంగా నన్ను వాడుకుంటున్నాడు అని చెప్పేసి అత్యాచారానికి సంబంధించినటువంటి కేసు ఇంకోటి కూడా పడింది 2023లో. సో ఇప్పుడు 2018లో పడినటువంటి ఆ అమ్మాయి కేసు, 2023లో, 2022 మొత్తం ఈ మూడు కేసులు వాళ్ళు బాగా పరిశీలించి మొహాలీ కోర్టు అనేది ఇతనికి పూర్తిగా జీవిత ఖైదు విధించింది. ఓకేనా. తర్వాత వీడు ఆఫీసు స్టాఫ్తో వీడు ఏ విధంగా బిహేవియరింగ్ చేస్తున్నాడు అంటే అసలు వీడి మానసిక పరిస్థితి ఏంటని చెప్పేసి వాళ్ళు పోలీసులు వాళ్ళ ఇంట్రాగేషన్లో తెలిసిన విషయం ఏంటంటే, వీడు షార్ట్ టెంపర్ గాడని, బాగా కోపిష్ట అని చెప్పి, కెమెరా ముందు కొంచెం సున్నితంగా మాట్లాడుతూ కెమెరా బ్యాక్ సైడ్ వీడు ఒక రాక్షసత్వం ఉందని చెప్పేసి కామందుడు బాగా అమ్మాయిలు పిచ్చి అని చెప్పేసి కొన్ని విషయాలు అనేది బయటకు వచ్చినాయి. అవి ఆల్రెడీ అమ్మాయిలు వాళ్ళంతటా వాళ్ళే బయటకు వచ్చి కూడా చెప్తున్నారు. సో వీడు స్టాఫ్తో వీడు ఎలా బిహేవియర్ చేశాడో ఒకసారి ఈ వీడియో క్లిప్పింగ్ చూడండి. చూస్తారు కదా, అక్కడ ఒక ఆడపిల్ల ఉంది. ఆడపిల్ల ముందు కూడా వీడు బ్యాగులు విసిరేసి కొట్టడానికి ఏ విధంగా వెళ్తున్నాడో మీరు అందరూ చూశారు కదా. ఇది ప్రేమ మతము, ఇది శాంతి మతము, ఇది పాస్టర్ బాజేందర్ యొక్క నిజ స్వరూపము. ఇదంతా ఒక ఎత్తు అయితే మీకు ఇంకొక పెద్ద కామెడీ చెప్తాను చూడండి. ఇప్పుడు కోర్టు వీడు చేసింది ఫ్రాడు, వీడు మోసగాడు, వీడు అత్యాచార కేసు అనేది మొత్తము డిసైడ్ అయిన తర్వాత వీడికి జీవిత ఖైదు విధించి వీడిని పోలీసులు అరెస్ట్ చేసి, అది కూడా ఢిల్లీ ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేసి వీడిని పోలీస్ స్టేషన్లో తీసుకెళ్లి వీడిని మొత్తం జైలు పెట్టేశారు, జీవిత ఖైదు విధించారు. అసలు వీళ్ళ భార్య ఏ విధంగా సపోర్ట్ చేస్తుందో చూడండి. ఏ విధంగా సపోర్ట్ చేస్తుందంటే, నా భర్తను మీరు అరెస్ట్ చేయొద్దు, నా భర్తకు కాళ్ళు విరిగి లోపల ఏదో రాడ్ వేసారండి, అతను నడవలేడు, ఎక్కువ కూర్చోలేడు, దయచేసి నా భర్తను విడుదల చేయండి అని చెప్పేసి వాళ్ళ భార్య కోర్టు కింద విన్నవించుకుందంట. అదేంటి, చచ్చిపోయిన శవాన్ని లేపినటువంటి వీడు అప్పటికప్పుడు రోగాలు నయం తగ్గించేటువంటి వీడు, క్యాన్సర్ కానీ ఎయిడ్స్ కానీ లాంటి ఎన్నో భయంకరమైనటువంటి వ్యాధులకు జబ్బులు నయం తగ్గించిన వీడికి కాలు విరిగితే రాడ్ వేసుకుని ఉన్నాడంట. కాలు విరిగిందండి, కాళ్ళకి ఏదో రాడ్ ఉంది, ఆ రాడ్డు ఉంది కాబట్టి నా భర్తను విడుదల చేయండి అంటే వీడి కాళ్ళు విరిగితే రాడ్డు వేసుకోవడం ఏంది? చచ్చిపోయిన శవాన్ని బతికించినటువంటి అన్ని అద్భుతమైనటువంటి మిరాకుల్స్ ఉన్న వీడికి వీడి సొంతంగా కాళ్ళు విరిగితే మాత్రం హాస్పిటల్కి వెళ్ళి రాడ్డు కట్టించుకున్నాడు. ఏమాత్రం 0.1% బ్రెయిన్ పనిచేసిన ఎవడన్నా కానీ అసలు ఇదేం పద్ధతి అని చెప్పేసి మనం ఆలోచించాలి కదా. వీడి పక్క ఫ్రాడ్ అని చెప్పేసి కళ్ళ ముందు ఇంత కనిపిస్తుంటే ఆలోచించాలి కదా. ఇంకా ఆలోచిస్తారా? ఆలోచించరు. ఈ గొర్రెలు అంతే, వాళ్ళు మోసపోతూనే ఉంటారు. సో ఇప్పుడు వీళ్ళ భార్య ఏ విధంగా, ఇప్పుడు 2018లో ఒక కేసు పడింది, ఒక అమ్మాయిని అత్యాచారం చేశాడు, అమ్మాయి చేసిందే కాకుండా వీడియోలు తీసి మరి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. మళ్ళీ 2023లో ఇంకొక అమ్మాయి కూడా వెళ్ళి కేసు పెట్టింది, అత్యాచారం కేసు. అంటే ఇప్పుడు ఇవి బయటకు వచ్చినాయి. అంటే బయటకు రన్నింగ్ ఎన్ని ఉన్నాయో ఆ చర్చిలో ఎంతమంది ఆడపిల్లలు పాపం బయట, అంటే ఇప్పుడు అందరూ వచ్చి చెప్పుకోలేరు కదా, ఇప్పుడు నన్ను ఇట్లా రేప్ చేశారంటే, నా మీద ఇట్లా మిస్బిహేవియర్ చేశారని చెప్పేసి చాలా మంది ఆడపిల్లలు వాళ్ళ కుటుంబాల గురించి ఆలోచించి వచ్చి కేసు పెట్టలేరు కదా. వాళ్ళు ధైర్యం చేసి పెట్టారు అంటే ఇంకా పెట్టిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే, వీడు యేసుని నమ్మి బైబిల్ పాటించేటువంటి వీడే, ఒక కార్పొరేట్ పాస్టర్ వీడే ఇలా ఆడపిల్లల ముందు వీడి బిహేవియర్ ఉంది. ఇప్పుడేమంటారా పాస్టర్లు?
ఇప్పుడు ఏమంటారు మీరు? వాడు మా పాస్టర్ కాదు, వాడికి బైబిల్ తెలియదు, బైబిల్ పాటించట్లేదు అంటారా? నెక్స్ట్ ఇది ఇంతటితో అయిపోలేదు. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే కోయంబత్తూరులో ఇప్పుడు వచ్చేసి వీడు పాస్టర్ జాన్ జబ్రాజ్. ఈ జబ్రాజ్ అనేవాడు కేరళలో ఉంటాడు, కోయంబత్తూరులో ఉంటాడు. వీడు గతంలో డిఫరెంట్ డిఫరెంట్గా, అంటే వీడు ఒక చర్చి అంటే వీడికి ఎలా అయిపోయిందంటే ఒక పబ్బులో అందరి ముందు డ్యాన్సులు వేస్తూ మైక్ పట్టుకొని యేసు క్రీస్తు గురించి పాటలు పాడుతూ చిత్ర విచిత్రంగా వీడి బిహేవియరింగ్ ఉంటుంది. మీరందరూ కూడా వీని వీడియోలు ఎక్కడో చోట చూసి ఉండొచ్చు. మన తెలుగులో కూడా వీడు కొంచెం సుపరిచితమైనటువంటి పాస్టరే. వీడు గ్రేట్ సింగరు, యేసు ప్రభు గురించి మంచి మంచి పాటలు రాసి పాడుతూ ఉంటాడు చర్చిలలో. కానీ వీడు ఎంట్రన్స్, వీడి బిల్డప్ ఏ స్థాయిలో ఉంటుందంటే సినిమా హీరోలు కూడా పనికిరారు అనమాట. అంటే రజనీకాంత్ వాళ్ళు కూడా పనికిరారు అనమాట. అలా కారులోంచి దిగేటప్పుడు వీడి బిల్డప్ ఎలా ఉంటుందో కొన్ని వీడియో క్లిప్పింగ్ చూపిస్తాను చూడండి. సో ఇంకా ఇటువంటి చాలా ఉన్నాయి, సింపుల్గా చెప్పాలంటే చాలా ఉన్నాయి. వీడు ఏం చేశాడంటే మైనర్ అమ్మాయిల్ని, 14 సంవత్సరాల ఒక అమ్మాయిని, 17 సంవత్సరాల మైనర్ అమ్మాయిని సెక్సువల్గా హెరాస్మెంట్ చేశారు. అది కోర్టు కూడా డిక్లేర్ చేసేసింది. పాపం చర్చిల పేరుతో, ప్రార్థనల పేరుతోటి తీసుకెళ్లి వాళ్ళిద్దరిని, ఇద్దరు అమ్మాయిల్ని, 14 ఏళ్ళ అమ్మాయిని, 17 ఏళ్ళ అమ్మాయిని వాళ్ళ పేరెంట్సే కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ యాక్సెప్ట్ చేసినటువంటి కేరళ పోలీసు వాళ్ళు వాడిని ఎమ్మటే అరెస్ట్ చేశారు. ఇది కూడా జస్ట్ ఈ వీడియో రిలీజ్ అవుతుంది కదా, 4 రోజుల క్రితం అనుకుంటాను. అరెస్ట్ చేసేసి వాడిని పట్టుకొని పోయిన తర్వాత వాడు నిజాలను ఒప్పుకున్నాడు. స్ట్రాంగ్ గా ఫోక్సో కేసు పెట్టింది. ఇప్పుడు వీడికి కూడా ఇది బెయిల్ వచ్చే కేసు అయితే కాదు, చాలా స్ట్రాంగ్ గా వీడికి కూడా పడాల్సిన పడుతుంది. వీడు ఎవడు అసలు? వీడు చిల్లర చేతిగా పాస్టరా కాదు. రోడ్డు మీద ఒక 150 మంది జనాలను పోగేసినటువంటి పాస్టర్ అంటే కాదు. వీడు కూడా సభలు పెడితే దాదాపుగా 5,000 మంది, 4,000 మంది వెళ్తారన్నమాట. మళ్ళీ వీడి ఫ్లెక్సీలు, వీడు వస్తున్నాడంటే మళ్ళీ వీడు వచ్చి దిగేది ఒక సినిమా హీరో లెవెల్ బిల్డప్. వీడు మైక్ పట్టుకుంటే ఏదో పెద్ద మైకేల్ జాక్సన్ లాగా, సింగర్ లాగా ఒక బిల్డప్, ఆ రేంజ్ లో బిల్డప్ కొట్టేటోడు వీడు. వేలాది మంది భక్తులు వచ్చే చర్చికి వచ్చే వీడు, అలాంటి స్థాయిలో ఉన్నటువంటి వీడు ఇద్దరు అమ్మాయిని, మైనర్ అమ్మాయిని ప్రార్థనల పేరుతోటి వెళ్ళి సెక్సువల్ హెరాస్మెంట్ చేశాడు. ఇప్పుడు వాడి మీద పోక్సో కేసు పడింది.
Women Police has arrested D. John Jebaraj, the pastor known for the Christian concerts. Jebaraj has been arrested from Munnar in Kerala for sexually assaulting two minor girls at his Coimbatore residence. On the 21st of May last year, the police force has acted upon the complaint that was filed under the POCSO Act after the incident came to the light. As per the sources, John Jebaraj sexually assaulted the two girls aging 17 and 14 years old at a party he organized at his residence in the GN Mills area.
వీడు ఇద్దరు అమ్మాయిల్ని రేప్ చేశాడు.
దానికి సంబంధించినటువంటి ఆధారాలతో ఫోక్సో కేసు పడింది మైనర్ అమ్మాయిని. ఇప్పుడు వీడు కూడా ఒక అమ్మాయి అత్యాచార కేసులో అరెస్ట్ అయ్యి ఇప్పుడు జీవిత ఖైదు పడింది. ఇలా రేప్ చేసినటువంటి వీడియోలు తీసి బ్లాక్ మెయిల్ చేసి అమ్మాయిని లోపరుచుకోవడం, కావాల్సినప్పుడల్లా వాడుకోవడం, ఇదే ఒక పెద్ద తప్పంటే మళ్ళీ వీళ్ళ భార్య ఎట్లా సపోర్ట్ చేస్తుంది? అంటే ఇప్పుడు పాస్టర్ అన్నటువంటి చర్చికి వచ్చి ఆడవాళ్ళను లైన్ వేస్తూ వాళ్ళతో శారీరక సంబంధాలు పెట్టుకుంటే వాళ్ళ భార్య దగ్గర నుండి ఎంకరేజ్ చేస్తుంది ఏంటి నాకు అర్థం కావట్లేదు. అంటే వీడి విషయంలో సాక్షాత్ ఇప్పుడు ఇద్దరు అమ్మాయిలు కేసులు పెట్టారు, అది ప్రూవ్ అయిపోయింది. మొహాలీ కోర్టు ఏమో వాడికి జీవిత ఖైదు విధించింది, బానే ఉంది. మరి లేదండి నా భర్త అట్లా అంటాడు కాదు, నా భర్త కాలు ఇరిగింది, కాళ్ళలో రాడ్ ఉంది, దయచేసి మా భర్తను విడుదల చేయండి, జైలు పెట్టద్దని చెప్పేసి వాళ్ళ భార్య వెళ్ళి మొత్తుకోవడం మీద నాకు అర్థం కాలేదు. ఇప్పుడు నా భర్త తప్పు చేశాడు, చేసిన తప్పు శిక్ష పడాలని చెప్పేసి అక్కడ అసలు ఆ మాటనే రావట్లేదు. ఇది కేవలము దేశవ్యాప్తంగా ఇప్పుడు పంజాబ్లో జరిగింది కానీ కోయంబత్తూర్లో జరిగింది, ఈ వార్తలు మనం చూస్తున్నాము. మన తెలుగు రాష్ట్రాల్లో మనం ఎన్నో చూస్తున్నాం. మన డైలీ ఇది మనకు డైలీ ఒక రొటీన్ అయిపోయింది అనమాట. కనీసం నెలకు 1 లేదా 2 కేసులు మనం ఖచ్చితంగా వింటూనే ఉన్నాం. దొంగతనం చేసినటువంటి పాస్టరు, దళితుల్ని రేప్ చేసినటువంటి పాస్టరు, బాప్తీసం ఇస్తా అని చెప్పి నీళ్ళల్లో ముంచి చంపినటువంటి కేసులు కూడా మనం వింటూనే ఉన్నాము. ఇక్కడ అనంతపురంలో కూడా విజయవాడలో ప్రార్థన అని చెప్పి తీసుకెళ్లి ఒక అమ్మాయిని అత్యాచారం చేసి మళ్ళీ కేసు పెడితే మళ్ళీ వెతుకుని వచ్చారు. నిన్న మొన్న ట్రీ మీడియా ఛానల్లో కూడా ఒక మైనర్ అమ్మాయిని కూడా రేప్ చేసిండు పాస్టరు. ఇవన్నీ కూడా మనము రెగ్యులర్ న్యూస్ అయిపోయింది అనమాట. అండ్ ఇవన్నీ ఎవరు చేస్తున్నారు? బైబుల్ని పాటించి మేము పోటుగాలము మేము అని చెప్పి పాస్టర్లే ఇలాంటి మైండ్ సెట్ ఉందంటే మరి వీళ్ళని నమ్మి చర్చికి వెళ్తారంటే విశ్వాసాలు వాళ్ళ మైండ్ సెట్ ఎట్లుంటుంది, వాళ్ళ ఆలోచన ఎట్లుంటుంది? కాబట్టి ఈ వీడియో మీకు నేను ఫైనల్గా చెప్పొచ్చే పాయింట్స్ ఏంటంటే, ఈ పాస్టర్ల వ్యవస్థ ఈ దేశానికే ప్రమాదకరము. వీళ్ళు ఎటువంటి సందర్భాన్ని ఎటువంటి అవకాశంగా మార్చుకోవాలి అనే విషయంలో వీళ్ళు ఆరితేరిన వాళ్ళు. ఇప్పుడు చాలా మంది గ్రామాలలో విలేజ్లలో కూడా ధైర్యం చేసి కేసు పెట్టలేనటువంటి పరిస్థితులు ఉన్నారు. ధైర్యం చేసి కేసు పెడితే ఎప్పుడు ఏ విధంగా అటాక్ చేస్తారో అని తెలియనటువంటి సిచ్యువేషన్లో చాలా మంది నలిగిపోతూ ఉన్నారు. ప్రార్థనతో రోగాలు తగ్గుతుందని చెప్పి నమ్మించి భవిష్యత్తు లాంటి ప్రాణాలు కోల్పోయినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. నర హంతకులు, ఈ కిరాతకులు, ఒక్క మన ఈ రాక్షస జాతి వీళ్ళది ఏదైనా ఉంది అంటే ఈ అసుర జాతికి ఈ అసుర మూకలు ఈ దేశంలో ఉన్నారంటే వాళ్ళే పాస్టర్లు. దయచేసి ప్రభుత్వాలు ఈ విషయం మీద చాలా కఠినటువంటి నిర్ణయాలు రాబోయే రోజుల్లో రావాలి. వీళ్ళు మత మార్పిడి చేసి హిందువుల దగ్గరికి వెళ్ళి మత మార్పిడి చేసి మళ్ళీ వాళ్ళను లోపరుచుకునేటువంటి, ఇప్పుడు అదే జరిగింది కదా, వీళ్ళ జాతిల సంతతి మొత్తం ఇట్లనే ఉంది. కాబట్టి ఇక్కడ అనేటువంటి మన వాళ్ళందరూ కూడా, ముఖ్యంగా హిందూ సోదరులందరూ కూడా, వీళ్ళు ఒక సువార్త కూడికలంటూ, అంటే వీళ్ళ సువార్త అంటూ మాకు భారత రాజ్యాంగం మాకు హక్కు ఇచ్చిందని చెప్పేస్తూ ఒక ముఠ, ఒక బ్యాచ్ అనేది వస్తుంది. ఆ బ్యాచ్ రావడం రావడం మేము తాగుబోతులు మారుస్తున్నాం, వ్యభిచారులు మారుస్తున్నాం, దొంగలు మారుస్తున్నాం, హంతకులు మారుస్తున్నాం అన్న వాళ్ళ అంటే అక్కడే చెప్పులు తీసుకొని కొట్టండి, డౌటే లేదు, కొట్టండి.
మరి మీ praveen పగడాల తాగెట్ల పోయిండు బైబిల్ పాటించేటాడు? వీళ్ళందరినీ ఎగ్జాంపుల్స్ చెప్పండి. ఇవన్నీ ఎగ్జాంపుల్స్ చెప్పి మీరు బైబిల్ని ఎలాగైతే క్వశ్చన్ చేస్తున్నారో ఈ మాటలు అన్నప్పుడు మాత్రమే వీళ్ళని ఎగ్జాంపుల్స్ తీసుకొని చెప్పండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ పాస్టర్ల వ్యవస్థకు దూరంగా ఉండండి. ప్రభుత్వాలు కఠినమైనటువంటి చర్యలు రావాలి. అసలు వీళ్ళను ఏ విధంగా అంటే వీటి గురించి స్పందించాల్సినటువంటి అవకాశం ఇప్పుడు ఏ పాస్టర్ కూడా ప్రతి ఒక్కడు ఎవడైనా కానీ వీళ్ళు చేసింది తప్పే, వీళ్ళకు సరైన కోర్టు ప్రకారం శిక్ష పడాలని చెప్పేసి ఎవరు అనట్లేదు. తేలుకుంటున్న దొంగలాగా అందరూ అరే ఇది ఇంకా మర్చిపోవాలి, ఇది తొందరగా కాలగర్భంలో కలిసిపోవాలి, లేదా ఇది బయటకు వస్తే మిగతా వాళ్ళందరూ అంటే ఇటువంటి మైండ్ సెట్ కలిగి ఉన్నారు. వాడు చేసింది బైబిల్ ప్రకారం తప్పని చెప్పేసి ఎవరు అనట్లేదు. కాబట్టి ఇది మనం తెలుసుకొని హిందువులందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. వీళ్ళను ముఠాలు, ఈ మత మార్పిడి ముఠాల గురించి, ఈ వీళ్ళు చేసే ఒక ప్లానింగ్ గురించి ఎప్పటికప్పుడు అందిస్తూ మన ex christian ఛానల్తో పాటు ఎన్నో ఛానల్స్ ముందుకు వస్తున్నాయి, అవన్నీ కూడా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.